ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దామండి. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'8" height, MS complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. H-1B visa ఉంది. I-140 కూడా అప్రూవ్ అయింది. 170K ప్యాకేజ్లో ఉన్నాడు. 10 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా ఆల్రెడీ యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'10" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా కెనడాలో జాబ్ చేస్తున్నాడు. ఎంఎస్ కూడా కెనడాలోనే చేశాడు. 150K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కెనడా పిఆర్ ఉందండి. అండ్ ఈ అబ్బాయికి ఇంకో ఓన్ కన్సల్టెన్సీ బిజినెస్ కూడా ఉంది. 7 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో కెనడా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా ఆల్రెడీ కెనడాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. కమ్మ క్యాస్ట్.